కథను వినబోతున్న శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Telivitakkuva Todelu. ఇది 1947 డిసెంబర్ సంచిక చందమామలోది. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక కాపు. ఆ కాపు తెల్లవారుజామునే లేచి సంకటి మూట భుజాన వేసుకొని పొలానికి వెళ్ళి పనిచేస్తూ ఉండేవాడు. ఒక రోజున జొన్నపైరు కోసి అన్నం తింటూ ఉండగా చిట్ట అడవిలోంచి ఒక తోడేలు నకనకలాడుతూ వచ్చి కాపు జొన్న సంకటి చూసి, మామా మామా, నాకు కాస్త రుచి చూపించవు ఈ సంకటి అని అడిగింది. కాపు దయ ఉంచి కాస్త పెట్టాడు. తోడేలుకు ఆ జొన్న సంకటి ఎంతో రుచిగా అనిపించింది. మామా, ఇది ఎలా వస్తుందో నాకు చెప్పవు అని అడిగింది. పొలం దున్నాలి అన్నాడు కాపు. దున్నగానే సంకటి కడుపు నిండా తినచ్చు కదూ అంది తోడేలు. అప్పుడే ఎలా వస్తుంది? జొన్న పైరు పెట్టాలి, ఎదగనివ్వాలి, ఎదగంగానే సంకటి వస్తుంది కదూ అంది తోడేలు మళ్ళీ. అంత తొందరపడితే ఎలా? శాంతం చెప్పని. ఎదిగి కంకి వేసిన తర్వాత మీ బోటి పెద్ద మనుషుల్ని మీ పరివారాల్ని కొంచెం దూరంగా ఉండేట్టు చూడాలి. ఆ సంగతి నాకు చెప్పాలా? ఈగను కూడా ఛాయలకు రానియ్యను. అప్పుడు నాకు సంకటి వచ్చేస్తుందా అని అడిగింది తోడేలు. అప్పుడేనా? విను, జొన్న కంకి బాగా పండిన తర్వాత నూర్చి ఆ గింజలు దంచి అప్పుడు సంకటి కాచుకుని వండుకోవాలి అన్నాడు కాపు. అబ్బో, చాలా చాకరీ ఉందే, అందాక కూర్చుంటే చావాల్సిందే, ఆకలి అవుతున్నది, అంతకంటే తేలిక మార్గం ఏదైనా ఉంటే చెబుతూ అని జాలిగా చూచింది తోడేలు. ఆ కాపు దీనికి తిక్క కుదరచాలి అనుకున్నాడు. సరే, అలాగైతే ఆ బీట్లో గుర్రము పిల్ల ఉన్నాయి, ఆ గుర్రపు పిల్లను తిను అని సలహా ఇచ్చాడు. తోడేలు తిన్నగా గుర్ర పిల్ల వద్దకు వెళ్ళింది. ఆ పిల్ల అదిరిపడి ఒక్క గంతున తల్లి పొట్ట కిందకి దూరింది. తోడేలు గుర్రం వెనకగా వెళ్ళి ఆ పిల్లను పట్టుకోబోయింది. పెద్ద గుర్రం ఎగిరి వెనకాళ్ళతో తోడేలు మూతి మీద ఒక్క తన్ను తన్నింది. ఆ తన్నుతో దిమ్మెరపోయి తోడేలు మళ్ళీ కాపు దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పి అంతకన్నా తేలికగా తిండి దొరికే ఉపాయం చెప్పమన్నది. అప్పుడు కాపు, అదిగో ఆ దక్షిణపు బీడిలో ఒక గొర్రెల మంద మేస్తున్నది, అందులో బాగా బలిసి ఉన్న పొట్టేలును చూసి తిను, నీ ఆకలి తీరుతుంది అని చెప్పాడు. తోడేలు మంద దగ్గరకు వెళ్ళి బాగా బలిసి ఉన్న ఒక పొట్టేలును పట్టుకుని కాపు నిన్ను తినడానికి అనుమతి ఇచ్చాడు అని అన్నది. అయితే చెప్పేది ఏముంది, ఒకటి మాత్రం మనవి చేస్తాను, నన్ను ముక్కలు ముక్కలుగా కొరికి తినవద్దు. నోరు బాగా విప్పుకుని నువ్వు దూరంగా కూర్చుంటే పరిగెత్తుకు వచ్చి నేనే నీ నోట్లోకి దూరిపోతాను, నువ్వు నవ్వలే పని కూడా ఉండదు, ఏమంటావు అంది. తోడేలు సరే అని తల ఊపింది. ముందరి కాళ్లతో గుంట తీసి అందులో కాళ్ళు నిగడదన్ని నోరు పూర్తిగా తెరిచి కూర్చుంది.
పొట్టేలు వెనక్కి వెళ్ళి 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 రయ్యని వచ్చి టప్పుమని ఒక్క టాకుటాకి పారిపోయింది. ఆ దెబ్బకి తోడేలు స్పృహ తప్పి పడిపోయింది. గంట సేపు వరకు కానీ దానికి మళ్ళీ మెలకువ రాలేదు, స్పృహ రాలేదు. అప్పుడు దానికి చిన్న సందేహం వచ్చింది, ఇంతకు దాన్ని తిన్నానా లేదా అని. కాసేపు ఆలోచించి బహుశా తినే ఉంటాను అనుకున్నది ఆ తెలివి తక్కువ తోడేలు. కథ సమాప్తం.